వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయము పద్నాలుగు, ఇక ఆరోగ్యం మూడు, అనారోగ్యం సున్నా, రాజపూజ్యం ఐదు, అవమానం ఆరు, సుఖము మూడు, దుఃఖము మూడు. ఇక ఈ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి చతుర్థం నుంచి పంచమ శని, ఇక సప్తమ గురువు నుంచి అష్టమ గురువు, తదుపరి మధ్యలో నవమ స్థానానికి ప్రవేశం చేస్తాడు. మళ్ళీ ఇంచల మార్గానికి ఏర్పడుతూ ఉంటుంది. నవమ గురు మంచిదే, అయితే ఇక్కడ వేరే గ్రహాల ప్రభావం నుంచి కాస్త మంచిది జరిగినా శని అంత శుభ ప్రతిఫలం ఇవ్వట్లేదు. ఒకవైపు గురు తెలియకుండానే శూన్యస్థానికి అంటే అష్టమ గురు, ఇక శని పంచమ శని, ఇవి రెండు కూడా అంత శుభ ప్రతిఫలాలు ఇవ్వవు. అయితే మధ్యలో గురు సంచారంలో వ్యత్యాసం రావడం వలన కాస్త మీకు ఈ సంవత్సరం ప్రారంభంలో అంత్యంలో విషమంగా కనబడిన మధ్యలో మీరు అదృష్టవంతులు అయిపోతారు. ఎందుకంటే గోచారంలో గ్రహస్థితులు కాస్త మీకు శుభ ప్రతిఫలాలు ఇస్తూ ఉంటాయి కాబట్టి అనవసరమైన అపవాదాలు, నిందలు, కోర్టు గొడవలు వస్తూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. అనుకోకుండా మీరు ఏదైనా వాహనాలు ఖరీదు చేసే యోగం ఉంది, కానీ ఆ వాహనాలు యాక్సిడెంట్ అయ్యే యోగం కూడా ఉంది. జాగ్రత్తగా ఉండాలి. దూరపు ప్రయాణాలు అంత మంచిది కాదు. దూరం అయిపోయిన మిత్రులు కూడా మీకు ఈ సంవత్సరంలో దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది. మధ్య మార్గంలో భార్యాభర్తల మధ్య ఇతరులు ప్రవేశం చేసి గొడవలు ఏర్పడే సందర్భాలు వస్తూ ఉంటాయి. ఇక ఎంతో మందికి పిల్లల నుంచి కూడా తల్లిదండ్రులు క్షోభ అనుభవించే పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. మరియు కోర్టు గొడవల్లో అపజయాలే ఎక్కువ కనబడుతూ ఉంటాయి. అందువలన ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండాలి. కృషి రంగంలో ఉన్నవారు అప్పులు చేసి వ్యవసాయం చేసేది వద్దు. మన దగ్గర ఏది ఉందో దాన్ని పెట్టుబడి పెట్టి దానికోసం కష్టపడండి. ఆ కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం అయితే వస్తుంది. ఇక స్టూడెంట్స్ అయితే దయచేసి ఈ సంవత్సరంలో చదువు పైన మీరు చాలా ఏకాగ్రత పెట్టుకోవాలి. లేదు అంటే మీ చదువుల్లోనే మీకు సమస్యలు వచ్చేస్తాయి. చెడు స్నేహాలు మిమ్మల్ని ఆకర్షించి మీ విద్యా నష్టమయ్యే సందర్భాలు ఎక్కువ ఉంటాయి.
చేయి పెడుతున్న వాళ్ళు ఉన్నారా?
ఈ సంవత్సరంలో మీకు ఆశ్వీజ మాసం మంచిది కాదు, జాగ్రత్తగా ఉండండి. పాడ్యమి, షష్ఠి, ఏకాదశి తిథులు, అది శుక్లపక్షమైన కృష్ణపక్షమైన మీకు అంత శుభం కాదు. మరియు శుక్రవారం మీకు శుభం కాదు. రేవతి నక్షత్రం శుభం కాదు. ఇవి ఘాతకాలు. ఇందులో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి. ఈ సంవత్సరంలో మీరు చండీ హోమం చేసినా మీకు అత్యంత శుభ ప్రతిఫలం ఉంటుంది. ఏదైనా శక్తిపీఠం దర్శనం చేసుకోవడం, లేదో లలిత ఉపాసన చేయడం, లేదో దేవి నామ మంత్రాన్ని జపిస్తూ ఉండడం మీకు అదృష్టాన్ని ఇస్తుంది.
గురూజీకి సంవత్సరం ధనస్సు రాశి.